హాయ్ అండి, welcome to Dodda's Kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో స్పెషల్ ఏంటంటే బొచ్చ చేపల పులుసు అండి. ఈ చేపలు చెరువులో పట్టారండి, మా వారు వెళ్ళి తీసుకొచ్చారు. కానీ ఊర్లో అయితే చాలా బాగా చేస్తారండి. ఇక్కడ స్కిన్ ఇట్లానే ఉంది, నాకు అస్సలు నచ్చదు ఇలా ఉంటే, కానీ తప్పటం లేదు. మా పిల్లలు గ్రేవీ కర్రీ తినరండి, అందుకని ఫ్రై కోసం కొన్ని పీసెస్ తీస్తున్నాను. మేము ఎప్పుడు ఫిష్ తెచ్చుకున్నా కూడా పొట్ట ముక్కలు వేరే కట్ చేయించుకొస్తామండి, చేప కొంచెరు ఇలా విడిగా కట్ చేపిస్తాం. ఈ ఫ్రైకి పులుసులో కూడా చాలా బాగుంటాయి. కొన్ని ముక్కలు ఫ్రైకి తీస్తున్నాను, పొట్ట ముక్కలు అయితే ఫ్రైకి బాగుంటాయి పిల్లలు, ఎందుకంటే ముళ్ళు తక్కువ ఉంటాయి కాబట్టి ఈజీగా పిల్లలు తినడానికి బాగుంటుంది. ఫ్రై కోసం కొన్ని పీసెస్ తీసేసానండి పిల్లల కోసమని. పులుసు కోసం మాత్రం ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరమే తింటాం కాబట్టి కొంచెం తక్కువగానే పులుసు వేసుకుంటున్నాను. పులుసు కోసం ఒక 2 ఆనియన్స్, 4 గ్రీన్ చిల్లీ తీసుకుని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుందాం. ఫిష్ కర్రీలోకి ఎప్పుడు ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. పొడుగ్గా సన్నగా రావాలి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని ఆనియన్స్ని ఇలా విడదీసుకోవాలండి. ఇదిగో ఇలా చక్కగా ఇలా విడిపోవాలి. ఇలా కట్ చేసుకున్నవన్నీ కూడా చితుపుకుంటే ఇట్లా అయిపోతాయండి. ఇలా చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీని కూడా మధ్యకి చీల్చుకొని వేసేసుకోవాలి, కట్ చేసేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫిష్ కర్రీలో నేను అస్సలు మసాలా వేయనండి. మా అమ్మ వాళ్ళు అలా వేసేవాళ్ళు కాదు, నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. ఫ్రైలో మసాలా వేసుకుంటాం కానీ పులుసులో అస్సలు మసాలా వేయను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ ఫిష్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న స్పూన్తో ఒక 3 స్పూన్స్ సాల్టు, చిన్న స్పూన్తో కొంచెం పసుపు, కారం అండి. నేను అస్సలు మసాలా వేయట్లేదు కాబట్టి కారం కొంచెం ఎక్కువగా పడుతుంది, లేకపోతే ఫిష్ నీచు వాసన వచ్చేస్తుంది. కాబట్టి 3 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం వద్దు అనుకుంటే గ్రీన్ చిల్లీయే కొంచెం 2 ఎక్కువ వేసుకోండి, కారం తక్కువ వేసుకోండి. నేను 3 స్పూన్స్ కారం వేసాను. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి.
ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మా అమ్మ వాళ్ళు తాలింపు వేసేవాళ్ళు కాదండి. ఫిష్ కర్రీ మేము ఇలానే కలిపేసుకుని పెట్టుకునేవాళ్ళం. అమ్మ వాళ్ళు చక్కగా పొయ్యి మీద వండేవాళ్ళు. ఇప్పుడు మాకు ఇక్కడ అంత అవకాశం లేదు కాబట్టి గ్యాస్ మీదే వండుతున్నాం. నేను మసాలా వేసి తాలింపు వేసి వండనండి, ఇట్లానే కలిపేసుకుంటాను. 2 డేస్ అయినా 3 డేస్ అయినా పాడవకుండా ఉంటుంది కర్రీ. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా ముక్క ముక్కకి చక్కగా కారం ఉప్పు పట్టేలాగా కాసేపు కలుపుకోవాలి. ఇలా చక్కగా ముక్కలకన్నిటికీ ఉప్పు కారం పసుపు పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయాలండి. అప్పుడే చింతపులుసు వేసుకోకూడదు. కలుపుకొని ఒక్క 5 మినిట్స్ సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసిందండి అప్పుడే. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. బాగా వాటర్ పోసి బాగా చింతపండు గుజ్జు తీసుకున్నానండి. చక్కగా చేపలు మునిగే వరకు కూడా ఇలా చట్టిని చుట్టూరు తిప్పుకుంటూ కలిపెట్టుకోండి. చేప మునిగే వరకు పోయాలండి, ఇంకా మరీ ఎక్కువ పోసుకోవద్దు. చేపలు బాగా ఉడికిపోయి అంతా స్మాష్ అయిపోతాయి. కాబట్టి చేప ఉడకటానికి సరిపడినన్ని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇలా చేపలు మునిగే వరకు చింతపండు గుజ్జు కొంచెం వాటర్ పోసుకొని చేపలు మునిగిన తర్వాత మూత పెట్టేసుకుని గ్యాస్ స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించేసుకుందామండి. పెట్టేసుకున్నానండి. చేపలు బాగా తెరలే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. మంచిగా ఉడుకుతుంది. ఇలా ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చూసుకుందామండి. ఇలా మంచిగా ఉడుకుతుంది. 10 మినిట్స్ మనం హైలో ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. ముందు ఈ కర్రీని ఒకసారి కలుపుకోవాలి. చేపల కూరలో అస్సలు గరిటె పెట్టొద్దండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంకొక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉడకపెట్టుకుందాం. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. చక్కగా ఉడికింది. చేపల కూర ఎప్పుడు అడుగంటితే చాలా టేస్ట్గా ఉంటుందంటండి మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. కాబట్టి ఇంకొక 2 మినిట్స్ అడుగంటే వరకు పెట్టుకుంటాను. మీకు అడుగంట అవసరం లేదు, ఆ స్మెల్ మాకు నచ్చదు అనుకుంటే ఇట్లా ఆపేసేసేయండి. నేనైతే ఇంకొక 2 మినిట్స్ ఉంచుకుంటాను.
దగ్గరది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకొని సన్నగా తరిగి కూరలో వేసేసుకుందాం. ఇప్పుడు మనం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కర్రీలో వేసేసుకుందాం. అమ్మ వాళ్ళు ఫిష్ కర్రీ మార్నింగ్ తినాలి అంటే నైటే వండేసి పెట్టుకునేవాళ్ళండి. వాళ్ళు పొయ్యి మీద మట్టి సట్టెలో నైట్ వండి పెట్టేసుకొని మార్నింగ్ తినేవాళ్ళు. ఇప్పుడు నేను కూడా మట్టి సట్టి పొయ్యి నాకు అందుబాటులో లేవు కాబట్టి నేను సండే మధ్యాహ్నం తినడానికి సాటర్డే నైటే ఫిష్ కర్రీ చేసుకుంటున్నానండి. ఇది సాటర్డే నైట్ వీడియో. మళ్ళా రేపు మార్నింగ్ ఈ కర్రీ మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇది సాటర్డే నైట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా అయిపోయింది. చక్కగా అడుగంటిన స్మెల్ కూడా వస్తుందండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. అంతేనండి, వేడి వేడి బొచ్చ చేపల పులుసు రెడీ అయిపోయింది. చెప్పాను కదా, ఇది సాటర్డే నైట్ది వండి పెట్టుకున్నాను. మళ్ళీ మీకు సండే మార్నింగ్ కూడా ఈ కర్రీ ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఇది సండే మార్నింగ్ దండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా.